నీ ఆహారమును నేల మీద వేయుము, అది చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. బాగా వినండి, నేల మీద ఆహారం చల్లడం అంటే అది బుద్ధి లేని పని అనుకుంటా. నేల మీద ఆహారం చల్లడం అంటే బుద్ధి లేని పని. దేవుడు చెప్పాలనుకున్నది ఏంటో చెప్పనా? ఎదుటోడికి ఇవ్వడం అనేది ఎలాంటిది చెప్పనా? నేల మీద ఆహారం చల్లడం లాంటిది. అది ఫూలిష్నెస్లా ఉంటుంది. ఎదుటోడికి ఇవ్వడం అనేది బుర్రలేని పనిలా ఉంటుంది. ఎదుటోడికి ఇవ్వడం అనేది మన తింగరశాస్త్రంలో ఉంటాయి. ఎదుటోడికి ఇచ్చి నువ్వు నష్టపోవడం ఏట్రా, ఎదుటోడికి ఇచ్చి నువ్వు లేములో ఉండడం ఏట్రా అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, అది ఈ రోజు కనబడదట, ఒకరోజు ఖచ్చితంగా కనబడుతుంది. ఆ రోజు అది నిత్యత్వం నువ్వు పట్టజాలనంత కనబడుతుంది. యెహోవాకు అప్పివ్వడం అంటే పట్టుకెళ్ళి ఉండిలో వేయడం కదట. అలా వేస్తున్నారు తీసుకెళ్ళి ముడుకులు, అలా వేయడం కదట. యెహోవాకు అప్పివ్వడం అంటే దేవుడికే అప్పివ్వడం అంటే ఎవడైతే భేదవాడు ఉన్నాడో వాడికి ఇస్తే ఎవడికి ఇచ్చినట్టట? దేవుడికి ఇచ్చినట్టట. జడ్జిమెంట్ అయినాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతాయని అంటాడు. ఏమని? I love you అంటాడు ఆయన. ఎందుకు ప్రభువా అని అడిగితే, ఓ రోజు నాకు నువ్వు ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు నాకు అన్నం పెట్టావు తెలుసా అంటాడు. ప్రభువా నేనా ఏం కూర వేసాను అనుకుంటాం మనం, మంచి కూర వేసిన రోజు అయినా నువ్వు వచ్చి నువ్వెప్పుడు వచ్చావు ప్రభువా నీకు ఇవ్వడానికి? నువ్వు వచ్చావంటే మా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద ఏసీ ఫుల్ మూన్లో పెట్టి నువ్వు వడ్డింది కదా ప్రభు అంటే, పిచ్చోడా, ఒకరోజు ఆకలితో ఉన్నవాడికి నువ్వు అన్నం పెట్టావు గుర్తుందా? ఆ సహోదరునికి పెడితే నాకు పెట్టినట్టే అన్నాడు ఆయన. ఒకరోజు నీళ్ళు ఇచ్చావు గుర్తుందా? నేను ఎప్పుడు ఇచ్చాను ప్రభు అనుకుంటాం. మనమే ఆశ్చర్యపోతామట, నేను ఇచ్చానా అని. ఇచ్చావు ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు? ఒక సహోదరుడికి ఇచ్చావు, అవి నాకు ఇచ్చినట్టే అంటాడు. ఒకరోజు నేను సెరసాల్లో ఉన్నాను, బందిఖానాలో ఉండిపోయాను, నన్ను చూడడానికి వచ్చావు. నేను ఎప్పుడు వచ్చాను ప్రభు? నిన్ను ఎవరు అరెస్ట్ చేసేది ఎవడున్నాడు ప్రభు అనుకుంటాం మనం. ఆయన అరెస్ట్ చేసేది ఎవడు కాదు, సహోదరుడు ఇబ్బందులు ఉన్నప్పుడు నువ్వు చూడడానికి వెళ్తే ఎవరిని చూసినట్టట? ఎవరైనా ఇబ్బందులు ఉంటే దేవుడట ఆ పరిచర్యని లిస్టులోకి తీసుకుంటాడట. ఆకాశం నుండి గంధకాలు పడిపోతున్నాయి, చుట్టూ ప్రజలందరూ చచ్చిపోతున్నారు, చచ్చిపోయి పొజిషన్కు రాబోతుంది. అలాంటి టైంలో లోతు కుటుంబాన్ని కాపాడింది ఏంటి చెప్పండి? సౌండ్ ఒక్కటి వచ్చింది. మరలా లోతు కుటుంబాన్ని కాపాడింది ఏంటి? పరిచర్య.
అతిథి సత్కారం అదే వాళ్ళని కాపాడింది. లోతు కుటుంబం కాపాడబడ్డానికి కారణం ఏంటంటే ఒకే ఒక్కటి, ముక్కు ముఖం తెలియని వారు వచ్చారు, వాళ్ళకి మనం పరిచర్య చేయాలి. ఆ పరిచర్యే ఆ కుటుంబాన్ని కాపాడింది. బైబిల్ కాన్సెప్ట్ ఏంటో చెప్పిన, గిన్నెడు చల్లీలు ఇస్తేనట ఆయన ఖచ్చితంగా మర్చిపోడట. అలాంటిది నువ్వు ఆహారమే పెడితే మర్చిపోడట. అలాంటిది నువ్వు ఏకంగా ప్రేమించి ఆదరిస్తే మర్చిపోడట. ఆ ఇబ్బందులు నువ్వు పలకరిస్తే మర్చిపోడట. ఆ రోజు మీకు గిఫ్ట్లు ఇస్తుంటే, నేను చెప్తున్నాను, ఆ రోజు మీరు ఖర్చుకు తగిన బహుమానాలు ఆయన దగ్గర పొందుకుంటుంటే అప్పుడు అనుకుంటాం, మనకు మనసు అనేది పనిచేస్తే అయ్యా ఆ రోజు చాలా తక్కువ ఇచ్చాను అనుకుంటాం. ఇలా ఉందని తెలిస్తే ఆ రోజు ఇంకా ఇచ్చేది ప్రభా అనుకుంటాం మనం. నేను చేసిన దానికి ఇంత అంత ఉందట. సహవాసం అంటే ఏంటంటే ఈరోజు నీళ్ళ మీద జల్లినట్టు ఉంటుంది, అది కనిపించదు.